Curse of Kohinoor part 1లో కోహినూర్ ఎక్కడ దొరికింది, ఎక్కడెక్కడికి ప్రయాణించింది, ఎవరెవరి చేతులు మారింది, ఎంతమంది రాజులను పొట్టన పెట్టుకుంది అన్న విషయం చూసాం. అయితే ఈ వజ్రం బ్రిటిష్ వారిని ఎందుకు ఏమీ చేయలేకపోయింది? మనం ఈ వజ్రాన్ని మన దేశానికి తేగలమా? ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానం చూద్దాం ఈ వీడియోలో. మహారాజా రంజిత్ సింగ్ కోహినూర్ వజ్రాన్ని తన బైసప్ పైన తాయెత్తులాగా కట్టుకునేవాడు. అయితే ఆ కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ తన బలాన్ని పెంచుకుంటూ పోతుంది ఇండియాలో. 1839లో బ్రిటిష్ వారికి ఎప్పుడైతే మహారాజా రంజిత్ సింగ్ మరణం గురించి తెలిసిందో వారు కోహినూర్ పైన ఒక కన్నేసి ఉంచారు. వాస్తవానికి బ్రిటిష్ వారికి ఒక డౌట్ ఉండేది. అదేమిటంటే బ్రిటిష్ స్పై ద్వారా తెలుసుకున్న వివరాల ప్రకారం మహారాజా రంజిత్ సింగ్ ఆ వజ్రాన్ని హిందూ మతాధికారులకు, పూజారులకు బహూకరించాలని భావించాడు. వాస్తవానికి ఈ విషయం తెలుసుకున్న కొన్ని బ్రిటిష్ పత్రికలు కూడా ఈ విషయాన్ని ప్రముఖంగా ప్రచురించాయి ఆ కాలంలో. అందులో తమ అసహనాన్ని కూడా వ్యక్తం చేశాయి. ప్రపంచంలో అత్యుత్తమ డైమండ్ ని ఎవరన్నా పూజారులకు అప్పగిస్తారా అని. అందువల్లనే ఈస్ట్ ఇండియా కంపెనీకి బ్రిటిష్ ఎంపైర్ ఆదేశాలు ఏమిటంటే కోహినూర్ ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుందన్న విషయం ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూనే ఉండాలని, అవకాశం దొరికినప్పుడు గుంట నక్కలా కాజేయాలని. అయితే బ్రిటిష్ వారి ఈ నిఘా మరో 10 సంవత్సరాలు కొనసాగింది కోహినూర్ పైన. 1839లో మహారాజా రంజిత్ సింగ్ మరణం తరువాత పంజాబ్ తో పాటు ఈ వజ్రం మరో నలుగురు ఎంపరర్స్ చేతులు మారింది. అది కూడా కేవలం 4 సంవత్సరాల కాలంలో. ఫైనల్ గా second Anglo Sikh war complete అయిన తర్వాత పంజాబ్ ఎంపైర్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అప్పటికి మనం వీడియో మొదట్లో చెప్పుకున్న దిలీప్ సింగ్ అనే కుర్రాడి వయసు 10 సంవత్సరాలు. 10 ఏళ్ల దిలీప్ సింగ్ తో East India Company treaty of Lahore అనే ఒప్పందం పైన సంతకం చేయించుకుంది. ఆ ట్రీటీ సారాంశం ప్రకారం ఇకపైన కోహినూర్ ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రాపర్టీగా పరిగణించబడుతుంది. అయితే ఆ సమయానికి మొత్తం ఇండియాలో బ్రిటిష్ పాలనలో లేని ఒకే ఒక్క పెద్ద రాజ్యం పంజాబ్. దానిని కూడా సొంతం చేసుకున్న బ్రిటిష్ వారు తిరిగి పంజాబ్ పుంజుకోకుండా ఉండాలి అంటే మిగిలిన తల్లి కొడుకులు ఇద్దరిని వేరు చేయడమే సరైందని భావించారు. అందుకే మహారాణి జిందల్ పైన అభియోగం మోపి జైల్లో వేశారు. అసలు వారసుడైన ప్రిన్స్ దిలీప్ సింగ్ ని ఇంగ్లాండ్ పంపించి వేశారు కోహినూర్ తో సహా. ఆ పైన అతని మతాన్ని కూడా క్రిస్టియానిటీగా మార్చారు. ఈ విషయాన్ని మనం వీడియో మొదట్లోనే చెప్పుకున్నాం. అయితే జులై 1854లో లండన్ లోని బకింగ్హామ్ ప్యాలెస్ లో ప్రిన్స్ దిలీప్ సింగ్ పెయింటింగ్ వేస్తున్నప్పుడు అతనికి మళ్లీ కోహినూర్ వజ్రాన్ని చూసే అవకాశం కలిగింది. ఆయన ఆ వజ్రాన్ని చేతిలోకి తీసుకున్నప్పుడు వచ్చిన 4 emotional words: it is to me ma'am the greatest pleasure to have the opportunity as a legal subject of myself tendering to my sovereign the Kohinoor. అయితే దిలీప్ సింగ్ మనసులో ఆ గిల్టీనెస్ మాత్రం ఉండిపోయింది. అతను తన జీవిత రెండో అర్ధ భాగంలో ఇంగ్లాండ్కు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి ప్రయత్నించాడు. అందులో భాగంగా ఇండియాకు రావడానికి ప్రయత్నించాడు. కానీ బ్రిటిష్ వారు ఆయన్ని వెళ్లనివ్వలేదు. అతను జర్మన్స్ సహాయం కోసం ప్రయత్నించాడు, కానీ నిరాశ ఎదురైంది. అతని జీవిత చరిత్ర ప్రకారం 55 సంవత్సరాల వయసులో చాలా దరిద్రంలో ఆయన మరణం సంభవించింది, అది కూడా ప్యారిస్ లో. మరోవైపు ఎందరో రాజుల పతనాన్ని చూస్తూ ఎంజాయ్ చేసిన కోహినూర్ ఇప్పుడు క్వీన్ విక్టోరియా స్వాధీనంలోకి వెళ్లిపోయింది. అయితే 1851లో లండన్ లోని హైడ్ పార్క్ అనే ప్రదేశంలో ఏర్పాటు చేసిన ఒక ఎగ్జిబిషన్ లో ఈ కోహినూర్ వజ్రాన్ని ఉంచారు ప్రజల దర్శనార్థం. అయితే ఇంగ్లాండ్ వాసుల రియాక్షన్ చూసి బ్రిటిష్ మహారాజుకి మతిపోయింది. ఇంత చిన్న రాయి కోసమా ఇంతమంది రాజులు కొట్టుకు చచ్చారు? దూరం నుంచి చూస్తే ఇది ఒక గ్లాసు ముక్కలాగా ఉంది అన్నది ప్రజల రియాక్షన్. The times పత్రిక రాసిన స్టోరీ ఇది 1851లో. అయితే ప్రజల నుండి ఇంత డిసప్పాయింట్మెంట్ రియాక్షన్ చూసిన Queen Victoria husband Prince Albert 1852లో ఈ వజ్రాన్ని మరింత పదును పెట్టాలని సూచించాడు. అలాగైనా ఈ వజ్రం మెరుపు మరింత పెరుగుతుందన్నది ఆయన అభిప్రాయం. ఆయన ఆశ ఏమిటంటే ఇంత కష్టపడి సంపాదించిన ఈ కోహినూర్ వజ్రం ప్రజలను మరింత ఆకర్షించాలని. అయితే ఆ కటింగ్ వల్ల కోహినూర్ తన 40% బరువును కోల్పోయింది. 186 క్యారెట్స్ నుండి 105.6 క్యారెట్స్ కు చేరుకుంది. అయితే ప్రస్తుతం బ్రిటిష్ మహారాణి కిరీటంలో ఉన్న ఈ డైమండ్ డైమెన్షన్స్ 3.6 into 3.2 into 1.3 centimetres. అయితే మనం వీడియో మొదట్లో చెప్పుకున్నాం కదా కోహినూర్ కర్స్ గురించి. వాస్తవానికి బ్రిటిష్ వారి కూడా ఈ కోహినూర్ కర్స్ భయం ఉంది మనసులో. ఇక్కడ ఒక ఇంట్రెస్ట్ విషయం చెప్పాలి మీకు. ఆ Curse of Kohinoor అనే పాయింట్ కి ఒక చిన్న జాయింట్ కూడా ఉంది. ఆ జాయింట్ ఏంటంటే only a god or a woman can wear it with impunity. దేవతలు లేక ఆడవారు మాత్రమే దీనిని ఎలాంటి శాపము లేకుండా ధరించగలరు. కీలెరిగి వాత పెట్టడం అనే సామెత అందరూ వినే ఉంటారు కదా. ఇలా కీలెరిగి వాత పెట్టడంలో PhD చేసిన బ్రిటిష్ ఎంపైర్ ఒక డెసిషన్ తీసుకున్నారు. మగవారు ఓనర్స్ అయితేనే కదా శాపం, అందువలన ఇకపైన ఈ వజ్రానికి బ్రిటిష్ రాజుల భార్యలే యజమానులుగా ఉంటారు. ఆ వజ్రం కూడా వారి కిరీటంలోనే పొదగబడుతుంది అని. ఇలా ప్రపంచంలో ఏ దేశాన్నైనా తమ సామ దాన వేద దండోపాయాలతో సొంతం చేసుకునే బ్రిటిష్ వారు ఒక శాపగ్రస్త డైమండ్ ను కూడా తమ తెలివితో శాపాన్ని వరంగా మార్చారు. అయితే నేను ఇక్కడ వీరిని పొగట్టం లేదు, వీరు ఎంత భయానకమైన జాతి అన్నది వివరంగా చెప్తున్నాను. అలా ఎంతమంది బ్రిటిష్ రాండ్లు ఇంగ్లాండ్ పరిపాలనలో భాగంగా ఉన్నారో వారి అందరి తలపైన ఈ కోహినూర్ నోరు మూసుకొని సెటిల్ అవ్వాల్సి వచ్చింది. మొదట క్వీన్ అలెగ్జాండ్రా కిరీటంలో, తరువాత క్వీన్ మేరీ, అలా తలలు మారుతూ 1937లో క్వీన్ ఎలిజబెత్ మదర్ కిరీటంలోకి చేరింది. ఆ తరువాత 2002లో క్వీన్ ఎలిజబెత్ కిరీటంలోకి చేరింది. అయితే 2022లో క్వీన్ ఎలిజబెత్ మరణం తరువాత ఆమె కుమారుడు చార్లెస్ కింగ్ గా ఎంపికయ్యారు. ఆయన భార్య క్వీన్ క్యామెలిన్ ఈ కిరీటానికి అర్హురాలైంది. అయితే చివరిసారి 2022లో క్వీన్ ఎలిజబెత్ ఫ్యూనరల్ లో ఈ కిరీటాన్ని ప్రదర్శించారు. అయితే ప్రస్తుతం ఈ క్రౌన్, ఈ కోహినూరు టవర్ ఆఫ్ లండన్ లో వాటర్లూ బ్యారక్స్ లోని ఒక జ్యువెల్ హౌస్ లో ఉంటాయి. అంటే వాస్తవానికి కోహినూర్ వజ్రం దొరికిన తరువాత ఎక్కువ సమయం అంటే దాదాపు 175 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి అండర్లోనే ఉంది. బ్రిటిష్ మహారాణుల క్రౌన్ లో భాగంగా కొనసాగింది. అయితే ఇప్పుడు మన ఎమోషన్ గురించి కాసేపు మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఇండియాలో ఏ ఇద్దరు ముగ్గురు కోహినూర్ గురించి మాట్లాడుకున్నా ఎమోషనల్ అయిపోతాం. అవును నిజమే, బ్రిటిష్ వాళ్ళు దోచుకుపోయారు మన కోహినూర్ని, దొంగ వెదవలు అని. మొన్ననే వచ్చిన హరిహర వీరమల్లు సినిమా కూడా మరొకసారి కోహినూర్ని గుర్తు చేసి మన హృదయాలను కాసేపు బాధ పెట్టింది. అయితే ఇక్కడ రైజ్ అయ్యే ప్రశ్న ఏంటంటే, బ్రిటిష్ ఎంపైర్ దీన్ని దోచుకెళ్లారా లేదా వారికి గిఫ్ట్ అంటే బహుమతిగా ఇవ్వబడిందా? అయితే ఈ ప్రశ్నకు ఆన్సర్ కొంచెం పెద్దదిగా ఉంటుంది, కాస్త శ్రద్ధగా వినండి. 2016లో సుప్రీం కోర్టులో ఒక పిటిషన్ వేశారు ఒక ఎన్జిఓ వారు. ఆ పిటిషన్ సారాంశం ఏమిటంటే, కోహినూర్ అనేది ఇండియా ప్రాపర్టీ, సో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఇండియాకి తీసుకురావాలి, గవర్నమెంట్ దీని గురించి మంతనాలు జరపాలి, ఇంగ్లాండ్ ని మా డైమండ్ మాకివ్వండి అని డిమాండ్ చేయాలి. అయితే లాయర్ రంజిత్ కుమార్, గవర్నమెంట్ తరపున లాయరు, ఆయన వినిపించిన వాదన చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఆయన వాదన ప్రకారం ఈ డైమండ్ లార్డ్ డల్హౌసీకి ప్రిన్స్ దిలీప్ కి మధ్య జరిగిన లాహోర్ ఒప్పందంలో ఒక భాగం. దానిని బ్రిటిష్ వారు దొంగిలించలేదు లేదా బలవంతంగా ఎత్తుకుపోలేదు, అందువలన వెనక్కి తేవడం అనేది అసంభవం. అయితే ప్రజలను శాంతింపజేయడానికి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. కోహినూర్ని మన దేశానికి తేవడానికి ఒకే ఒక మార్గం ఉంది, అది స్నేహపూరిత వాతావరణంలో రెండు దేశాలు అంగీకరిస్తేనే సాధ్యమవుతుంది, ఆ మార్గంలో మేము ప్రయత్నిస్తాము అని. అంటే దీని ద్వారా తెలిసేది ఏమిటంటే, కోహినూర్ డైమండ్ ని భారత్ కి ఇంగ్లాండ్ తనంతట తానుగా అప్పగిస్తే తప్ప మిగతా లీగల్ మార్గాలు మూసుకుపోయాయి. అయితే ఒకే ఒక్క లీగల్ దారి ఉంది, మరి ఆ దారి మనకు సహకరిస్తుందా అంటే ఆన్సర్ చేయడం కష్టం. ఆ లీగల్ రూట్ పేరు 1970 UNESCO convention on the means of prohibiting and preventing the illicit import, export and transfer of ownership of cultural property. ఇంత ఇంగ్లీష్ మనకు అర్థం కాదు, అయినా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక దేశానికి చెందిన కల్చరల్ ప్రాపర్టీ ఏదైనా చట్టానికి విరుద్ధంగా వేరే దేశానికి వెళ్తే దాన్ని వెనక్కి తీసుకోవచ్చు. అయితే దీనిలో రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో మొదటి ప్రాబ్లం, 1970కి ముందు జరిగిందా అది దీని పరిధిలోకి రాదు. ఒకవేళ వాళ్ళంతట వాళ్ళు ఇవ్వదలుచుకుంటే మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇక రెండో ప్రాబ్లం, ఒకవేళ బ్రిటిష్ వారు కోహినూర్ డైమండ్ ని వెనక్కి ఇవ్వాల్సి వస్తే ఏ దేశానికి ఇవ్వాలి? వాస్తవానికి సిచ్యువేషన్ చాలా కాంప్లికేట్ గా మారిపోతుంది. ఎందుకంటే ఈ రోజు ఏ ఏ దేశాలు బోర్డర్స్ గీసుకొని బతుకుతున్నాయో అవి కొన్ని వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ ఎంపైర్ లో భాగంగా ఉండేవి. అంతకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం రాజ్యాలుగా ఉండేవి. మన ఈ పర్టికులర్ కేసుని ఉదాహరణగా తీసుకుంటే కోహినూర్ ఎక్కడ దొరికింది అన్నదానికి నిజ నిర్ధారణ చేయడానికి మన వద్ద సాక్ష్యాధారాలు లేవు. కానీ బ్రిటిష్ వాళ్ళు మన వద్ద నుండే తీసుకెళ్లారు అనడానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. అంటే బ్రిటిష్ వారు ఆ డైమండ్ తీసుకెళ్లింది పంజాబ్ అనే ప్రాంతం నుండి. పర్టికులర్ గా చెప్పాలంటే అప్పటి పంజాబ్ రాజధాని లాహోర్ నుండి. అంటే అది ఇప్పుడు పాకిస్తాన్ లో ఉంది. అంతకంటే ముందు ఈ వజ్రం ఎక్కడుంది? ఆఫ్ఘనిస్తాన్ లో ఉంది. అంతకంటే ముందు ఎక్కడుంది అంటే ఇప్పటి ఇండియాలో ఉంది. సో ఈ రెండో ప్రాబ్లం మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ వారు వెనక్కి ఇవ్వాలనుకుంటే ఇండియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఎవరికి ఇవ్వాలి అనే ప్రశ్న తలెత్తింది. 2000 సంవత్సరంలో ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్స్ స్పోక్స్ పర్సన్ స్టేట్మెంట్ ప్రకారం వారు కోహినూర్ ని వారి దేశానికి తెస్తామంటున్నారు. 2016లో పాకిస్తాన్ హైకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశారు. పాకిస్తాన్ నుండి బ్రిటిష్ ఎంపైర్ కోహినూర్ వజ్రం దొంగతనం చేసింది అని, ఒక 10 ఏళ్ల పెళ్ళోడి చేత పెట్టించుకున్న సంతకం చెల్లదు అని. వాస్తవానికి వీరెందుకు ఫైల్ చేశారు అంటే ముందే చెప్పాను కదా, అప్పటి పంజాబ్ కింగ్డమ్, ఇప్పటి పాకిస్తాన్ దేశం. అయితే ఆంథ్రోపాలజిస్ట్ రిచర్డ్ కురిన్ మాటల ప్రకారం ఈ కోహినూర్ పైన హక్కు 4 దేశాలకు ఉంది. India, Pakistan, Afghanistan and Iran. అసలే 3 దేశాలు ఏంట్రా బాబు అని తలపట్టుకుంటుంటే ఈయన నాలుగో దేశాన్ని కూడా చేర్చాడు. ఎందుకంటే ఆ రోజుల్లో యుద్ధాలు, యుద్ధం ముగిశాక ఓడిపోయిన దేశాన్ని దోచుకోవడాలు ఇవన్నీ సర్వసాధారణం. అందువలన ఆఫ్ఘనిస్తాన్ పక్కనే ఉన్న ఇరాన్ కూడా ఇందులో హక్కు ఉంటుంది. ఆయన మాటల ప్రకారం ఈ కోహినూరు వెనకపడటం ఆపేయడం అన్ని దేశాలకి మంచిది. ఫైనల్లీ అది ఒక రెస్టింగ్ ప్లేస్ లో 175 సంవత్సరాల నుండి విశ్రాంతి తీసుకుంటుంది. ఎందుకు దాని శాపాన్ని మళ్లీ మన తలలకు రుద్దుకోవాలి అనేది ఆయన అభిప్రాయం. అయితే రిచర్డ్ కురన్ స్టేట్మెంట్ తో ఏ దేశము ఏకీభవించనప్పటికీ ఆయన చెప్పిందే వాస్తవం. ఈ వజ్రం ఏ దేశానికి చెందింది అనేది నిరూపించటం అసాధ్యం.
వాస్తవానికి దేశ రక్షణకు నిలబడ్డ ప్రతి సైనికుడు ఒక కోహినూరు వజ్రమే. దేశ ప్రగతి కోసం పాటుపడే ప్రతి పౌరుడు ఒక వజ్రమే. ఇన్ని డైమండ్స్ మన మధ్యలో తిరుగుతూ ఉండగా ఎవరో ఏదో దోచుకుపోయారని బాధపడటంలో అర్థమే లేదు. ఒకవేళ మరేదైనా అవకాశం ద్వారా మన దేశానికి ఆ వజ్రాన్ని తెప్పించగలిగితే మంచిదే. కానీ నా అభిప్రాయం ప్రకారం, ఇది ప్యూర్గా నా అభిప్రాయం మాత్రమే, వజ్రం అనేది భూమి లోపల నుండి పైకి ఉబికి వచ్చిన ఒక రాయి. మన మట్టి కొన్ని లక్షల సంవత్సరాలు భూమి లోపల వజ్రంగా రూపుదిద్దుకున్న మన మట్టి, వాస్తవానికి మన తెలుగు మట్టి ఈ కోహినూరు వజ్రం. మన మట్టిని వారు తలపైన పెట్టుకుని ఊరేగుతున్నారు. ఊరేగినివ్వండి, ప్రపంచానికి మొత్తానికి తెలుసు ఆ వజ్రం ఏ దేశానికి చెందింది, ఏ ప్రాంతానికి చెందింది అని. కొత్తగా మనం చెప్పాల్సిన పని లేదు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత సత్యమో, కోహినూరు ఇండియాకి చెందింది అన్నది కూడా అంతే సత్యం. ఈ విషయం ప్రపంచానికి తెలుసు.
సో ఇది ఫ్రెండ్స్, ఒక శాపగ్రస్త డైమండ్ కోహినూర్ కథ. వాస్తవానికి శాపం అనేది ఒక మూఢనమ్మకం మాత్రమే. దీని విలువ తెలిసిన వారు దాన్ని పొందడం కోసం ఒకరిని ఒకరు చంపుకుంటూ పోయారు. కానీ చెడ్డ పేరు మాత్రం ఈ అద్భుతమైన వజ్రానికి మిగిల్చారు. ఓకే ఫ్రెండ్స్, చివరి దాకా చూశారంటే వీడియో ఎక్కడో కొంత నచ్చే ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కేయండి. Thank.